Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి అక్టోబర్ ముప్పై అండి. ఆ రోజు విన్నీ మెచ్యూర్ అయిన రోజు అనమాట. ఆ రోజు అయితే ఇంకా విన్నీ కూర్చోపెట్టడం కోసం అయితే అన్నీ కూడా రెడీ చేస్తున్నామండి. వీధిలో ఉన్నంతమందికి చెప్పేసి చెప్పడానికి అయితే వెళ్ళారు, బొట్లు చెప్పడం కూర్చోపెట్టడం కోసమని. మిగతా మా ఆడపడుచులకి, మా అక్కలకి, మా అమ్మలకి అందరికి ఫోన్ చేస్తే వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు తాంబూలం ఇచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం కదా, దానికైతే ఈ డబ్బాలు అయితే తీసుకున్నామండి. ఇవైతే అందరూ కూడా అందరూ తాంబూలం పెట్టి ఇంక సర్దుతున్నారు. ఇంకా ఇంకా విన్నీకి అయితే రెడీ చేసేయాలి కదండి. ఇదే టైం అయితే నాలుగు నుంచి ఐదు లోపు కూర్చోబెట్టమని చెప్పారండి పంతులు గారు. ఈలోగా విన్నీకి అయితే మా చిన్న ఆడపడుచు రెడీ చేస్తున్నారు. చూసారా, విన్నీ వాణి కట్టుకుంటే అంత పెద్దదానిలా అయిపోయింది. నిన్న కాక మొన్న పుట్టినట్లు ఉంది కానీ ఎంత పెద్దదా అయిపోయింది అనుకుంటున్నాను. విన్నీకి లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాయండి. ట్వెల్వ్ ఇయర్స్ రన్ అవుతుందన్నమాట. ఇప్పుడు సెవెంత్ క్లాస్ చదువుతుంది. ఇప్పుడైతే అంతమంది వీధిలో చెప్పేసి వచ్చేసారండి. విన్నీ వాళ్ళు ఇంకా రెడీ చేశారు, అమ్మాలు అందరూ కూడా వచ్చేసారు కదా. ఇప్పుడు టైం అవుతుంది కోసమని చూస్తున్నామండి. ఇంకా అన్నీ విన్నీ రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా సర్దేశారు. ఇంకైతే ఇప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుందండి. ఎందుకంటే ఫైవ్ లోపు అలా కూర్చోపెట్టమని చెప్పారు కదా, అందుకోసం అని చెప్పేసి.
అవన్నీ తెచ్చేయండి, ఇక్కడికి తెచ్చేయండి. తెచ్చారా? వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
విన్నీకైతే ముగ్గురు కూర్చోపెట్టారండి. వాళ్ళ పెద్ద అత్త, రెండో అత్త రాలేదు, హైదరాబాద్లో ఉన్నారు. ఇంకొక అత్తకి బాగాలేదని చెప్పేసి మూడో అత్త, నాలుగో అత్త కూర్చోపెట్టారు. మా వదిన కూడా కూర్చోపెట్టిందండి. అందుకోసం వీళ్ళు ముగ్గురు అయితే కూర్చోపెట్టారు. Okay friends, bye bye.